సత్యం జోరా నీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతి దేవీ స్వగ్రస్రః సుందరమానదేభ్యః ఓం విందుతే గాతుమేకం షణ్మో హస్తు ద్విపదేః చతుష్పదే. ఈ సందర్భంగా శ్రవణ నక్షత్రం పురస్కరించుకుని మన మెట్టుకానిగూడ గాజుల రామారంలో ఉన్నటువంటి వెలిసి ఉన్నటువంటి శ్రీ లలితా శ్రీచక్ర సమేత పోచమ్మ దేవ ఆలయంలో ఉన్నటువంటి భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి వారి మహాశివరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా నిన్నటి రాత్రి నుంచి కూడా నిర్వహించడం జరిగింది. ముందుగా నిన్నటి రోజున రాత్రి పల్లకీ సేవతో ప్రారంభమై ఈ రోజు తెల్లవారుజామున ఆలయ కమిటీ సభ్యులు బుచ్చిరెడ్డి గారు, అలాగే మేఘాలరెడ్డి గారు తదితర తదితర మంది ఆలయ కమిటీ సభ్యుల యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క నవరా మహాశివరాత్రి ఉత్సవాలు ప్రారంభించడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి మహాశివరాత్రి ఉత్సవాలకి తండోపతండాలుగా ఉదయం నుంచి కూడా ఎడతెరి ఎడతెరిపి లేకుండా కూడా భక్తులు రావడం జరుగుతోంది. అలాగే ఈ యొక్క స్వామివారి యొక్క ఆలయంలో విశేషంగా శ్రీచక్ర స్థాపన చేయడం వలన అమ్మవారి దగ్గర లలితాదేవిగా ఆరాధన చేస్తున్నాము. అలాగే ఈ రోజు మహాశివరాత్రి పురస్కరించుకుని భక్తులందరికీ కూడా ఈ రోజు రాత్రి తెల్లవారులో కూడా జాగరణ మహోత్సవంలో భాగంగా రాత్రి పది గంటల నుంచి కూడా భజనా కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు మరియు అర్ధరాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ కాలంలో విశేషమైనటువంటి పండ్ల రసాలతో అభిషేకము మరియు ఐదు క్షేత్రాల నుంచి శ్రీశైలము, అలాగే మరియు ఓంకారేశ్వరం, ఉజ్జయిని. వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, నీలోహితాయ నమః, శంకరాయ నమః, పూర్వాంగే నమః, పుష్పాంగినే నమః, విష్ణువల్లభాయ నమః, గోప్తాయ నమః, అంబికానాథాయ నమః, శ్రీకంఠాయ నమః, భక్తవత్సలాయ నమః, శ్రీవాసవాసిన్యే నమో నమః, పుస్తకాకృతే నమో నమః. ఓం శ్రీమన్మహాదేవతాభ్యాయ నమో నమః. ఓం ప్రాణాయ నారికేల మహాప్రసాదం సమర్పయామి.
ఓం నమ పార్వతీపతయే. హర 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 హర.
శంకర భగవానికి, భోళా శంకర భగవానికి, నందీశ్వర భగవానికి, చండీశ్వర భగవానికి, భృంగేశ్వర భగవానికి, హర హర మహా
వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ, ఓం తద్వాయుః, ఓం తదాత్మ, ఓం తత్సత్యం, ఓం తత్సర్వం, ఓం తత్సర్వం.
త్వం యజ్ఞస్త్వం వషట్కార రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం జ్యోతిరసోమృతం బ్రహ్మపూర్వపశూరం ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా సదా శివోం. చెప్పండి. నాగేంద్ర హారాయ విరోచనాయ భస్మాంగహారాయ మహేశ్వరాయ సదాశివాయ శ్రీ మహాదేవాయ నమో నమః.
నాగేంద్ర హారాయ విరోచనాయ భస్మాంగహారాయ మహేశ్వరాయ సదాశివాయ శ్రీ మహాదేవాయ నమో నమః.
శ్రీ శ్రీశైల భ్రమరాంబా సమేత మల్లికార్జున స్వామి దేవత మహాశివరాత్రి పర్వదిన అభిషేక దర్శన పుణ్యఫల ప్రాప్పుణ్యార్థం మమ.
శ్రీశైల భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవత మహాశివరాత్రి అభిషేక దర్శన పుణ్యఫల పుణ్యార్థం.
మళ్ళా ఈ రోజు సాయంత్రం నుంచి నాలుగు గంటల నుంచి కూడా స్వామివారి యొక్క దర్శనం, అనంతరం రాత్రి పది గంటల నుంచి కూడా జాగరణలో భాగంగా భజనా కార్యక్రమం, లలితా సహస్రనామ పారాయణం కూడా ఉంటుంది. మరియు రాత్రి పదకొండు గంటల నుంచి కూడా స్వామివారికి లింగోద్భవ కాలంలో వివిధ రకాలైనటువంటి పండ్ల రసాల చేత స్వామివారికి అభిషేకం నిర్వహించడం జరుగుతుంది. అనంతరం ఐదు క్షేత్రాల నుంచి తేబడినటువంటి చితాభస్మం చేత స్వామివారికి విశేషమైనటువంటి భస్మార్చన, భస్మహారతి నిర్వహించడం జరుగుతుంది అత్యంత వైభవపేతంగా కూడా అర్ధరాత్రి పన్నెండు గంటలకు. అలాగే తెల్లవారుజామున రెండు గంటలకు శివపార్వతుల కళ్యాణం.
క్షీయమామృతాత్. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. సచ్చితాయ హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమః సోమాయ రుద్రాయ నమః సాంబాయ వినాయకావతిపతి ప్రజాయత కల్పాయ సౌధాయత నమో సహస్రాక్షాయ నమో నమో దేవానాగం హృదయేభ్యో నమస్కారాయ నమః శంభవే నమయో భవే నమః శంకరాయ మహేశ్వరాయ నమః శివాయ శివతరాయ.